Hi everyone, welcome to our channel. ఈరోజైతే సింపుల్ అండ్ టేస్టీగా పప్పుచారు ఎలా చేయాలో చూసేద్దాము. రొయ్యల పకోడీ చేశానండి. రొయ్యల పకోడీ కాంబినేషన్గా సింపుల్గా పప్పుచారు ఎలా చేయాలో చూసేద్దాము. ఇక్కడ ముందుగా నేనైతే కందిపప్పును ఇలా కొద్దిగా వాటరు, పసుపు, జీలకర్ర వేసేసుకొని అయితే పెట్టేసుకున్నాను స్టవ్ మీద. అలాగే ఇక్కడ పప్పుచారుకి కావలసిన టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, కొద్దిగా పుదీనా కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను. 2 స్పూన్స్ ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేశాను. పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ని కూడా వేసుకున్నానండి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అలాగే ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. అలాగే పుదీనా కూడా యాడ్ చేశాను. చూడండి, అంతా మంచిగా ఒకసారి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటోస్ కూడా కట్ చేసి వేసుకున్నాను. అంతే అండి, ఇంక ఇందులో ఎలాంటి వెజిటేబుల్స్ ఏమీ యాడ్ చేయను, చాలా సింపుల్గా చేసేస్తాను. చూడండి, ఇక్కడ సాల్ట్ కూడా కొద్దిగా యాడ్ చేశాను టమాటోస్ మగ్గడానికి. అలాగే ఇప్పుడు చూడండి, ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. పప్పుని ఒకసారి ఇట్లా గంటెతో మెదుపుకోవాలి. చూడండి, ఇలా మంచిగా గంటెతో మెదుపుకున్నాక ఈ పప్పుని అందులో యాడ్ చేసుకోవాలండి. రొయ్యల పకోడీ కాంబినేషన్ కాబట్టి చాలా సింపుల్గా చేశాను. ఇలా సింపుల్గా చేసుకుంటేనే బాగుంటుందండి. పప్పుని యాడ్ చేసుకోవాలండి. రొయ్యల పకోడీ వీడియో కూడా నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. పప్పును యాడ్ చేసుకున్నాక వెంటనే చింతపండు రసం యాడ్ చేయకుండా పప్పులో టమాటా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసాం కదండి. పప్పుకి ఆ ఫ్లేవర్ అంతా మంచిగా పట్టే వరకు ఒక 5 మినిట్స్ మనము పప్పునైతే మంచిగా ఉడికించుకోవాలి. ఇలా పప్పు కొద్దిగా ఉడికిన తర్వాత వెజిటేబుల్స్లో అప్పుడు మనము చింతపండు రసంని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చింతపండు నానబెట్టుకున్నాను. ఆలోపు మనం చింతపండు రసంని అయితే తీసేసుకుందాము. చూడండి, ఇలా అయితే చింతపండు రసాన్ని తీసేసుకున్నాక పప్పు కూడా కొంచెం మగ్గింది కదా టమాటోస్లో. ఇప్పుడు చింతపండు రసంని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇందులోనే మనకి కావాల్సినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని చూడండి, ఇప్పుడు కొద్దిగా మసలనివ్వాలి. ఇలా పప్పుచారు కొద్దిగా మసిలిన తర్వాత కారము, అలాగే ధనియాల పొడి, ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. చూడండి, అలాగే కరివేపాకు కూడా ఇలా వేసుకోండి. అప్పుడు కరివేపాకు ఫ్లేవర్ పప్పుచారుకి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది పప్పుచారు. చూడండి, ఇలా మసిలిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ పప్పుచారు రెడీ అయినట్టే. ఇలా ఒక్కసారి సింపుల్గా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఇక్కడ ఆయిల్ అంతా సెపరేట్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా అన్నంలో పప్పుచారు అలాగే రొయ్యల పకోడీ కాంబినేషన్ అదిరిపోతుంది. ఒక్కసారి మీరు ఎప్పుడైనా రొయ్యల పకోడీ చేసుకున్నట్లయితే ఇలా సింపుల్గా పప్పుచారు చేసి చూడండి, టేస్టీ అంటే టేస్టీగా ఉంటుంది. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇందులో కొద్దిగా మనము మెంతుల పొడి, జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసుకోండి పప్పుచారులో, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, రొయ్యల పకోడీ చేశానండి, దాని కాంబినేషన్గా సింపుల్గా ఇలా పప్పుచారు చేశాను. Okay friends, thank you for watching.